Telugu Bigg Boss season 9 చాలా గ్రాండ్గా అయితే స్టార్ట్ అయింది. ఇక హౌస్లోనికి ఎంట్రీ ఇచ్చిన కామనర్స్ అలాగే సెలబ్రిటీస్ కూడా వారి ఆటతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే 10th కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చారు సంజనా గల్రాని. సంజనా గల్రాని గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగులో ఆమె ఎన్ని సినిమాల్లో నటించినప్పటికీ ఆమె నటించిన బుజ్జిగాడు సినిమా ఆమెకి ఒక మార్కును తెచ్చిపెట్టిందనే చెప్పాలి. అయితే ఎన్నో సినిమాల్లో నటించిన సంజనా గల్రాని టాప్ మోస్ట్ హీరోయిన్ రేంజ్కి అయితే చేరలేకపోయారు. ఇప్పుడు మనం సంజనా గల్రాని గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలనైతే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆమె పుట్టి పెరిగింది బెంగళూరులో. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో 16 ఏళ్ల వయసులోనే ఆమె సినిమాల్లోనికి ఎంట్రీ ఇచ్చింది. అయితే తెలుగులో సోగ్గాడు సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ఆమె ఆ తర్వాత చాలా సినిమాల్లో అయితే నటించింది. అంతేకాకుండా కొన్ని రియాలిటీ షోస్లోనూ కూడా ఆమె మెరిశారు. ఇక తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో ఆమె ఎన్నో సినిమాల్లో నటించారు. అలా 56కి పైగా సినిమాల్లో నటించిన ఆమె జీవితంలో ఉన్నట్లుండి ఒక అగాధం చోటు చేసుకుంది. డ్రగ్స్ కేసులో ఆమెని అరెస్ట్ చేశారు. అంతేకాకుండా కొంతకాలం పాటు ఆమె జైలు శిక్షను కూడా అనుభవించారు. అయితే కోర్టు క్లీన్ చిట్ ఇచ్చి ఆమెను విడుదల చేసిన తర్వాత ఆమె సినిమాల కోసం ప్రయత్నించినప్పటికీ ఎటువంటి అవకాశము ఆవిడికి రాలేదు. ఇక ఆమె రియల్ లైఫ్ విషయానికి వస్తే ఆమెకి ఒక సిస్టర్ ఉంది. ఆమె నిక్కీ గల్రాని. నిక్కీ గల్రాని గురించి కూడా అందరికీ తెలిసిందే. అయితే సంజనా గల్రాని అసలు పేరు అర్చన. సినిమాల్లోనికి ఎంట్రీ ఇచ్చిన ఆమె సంజనాగా పేరు మార్చుకున్నారు. ఆమె అజిజ్ పాషాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక ఆమెకి ఒక బాబు, పాప. అయితే 5 మంత్స్ బేబీని ఇంట్లో వదిలిపెట్టి వచ్చారు సంజన బిగ్ బాస్ కి. ఇక ఇదే విషయాన్ని స్టేజ్ పైన చెప్తూ ఆమె చాలా ఎమోషనల్ అయ్యారు. అయితే ఎన్నో సక్సెస్లను చూసిన ఆమెని సక్సెస్ రీతిలో కాకుండా డ్రగ్స్ కేసు నుంచి బయటపడినప్పటికీ ఆమెని ఇంకా అదే భావనతో చూస్తుంది సొసైటీ అని, తనేంటో ప్రూవ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆమె ఈ షోకొచ్చినట్లు చెప్తూ ఎమోషనల్ కూడా అయ్యారు సంజన. అయితే సంజన 2015వ సంవత్సరంలో 104 గంటల పాటు సైకిల్ తొక్కి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోనికి కూడా ఎక్కారు. అయితే నటన అంటే ఒక ప్యాషన్ అని, తన జీవితంలో చోటు చేసుకున్న ఆ డ్రగ్స్ సంఘటన తన జీవితాన్నే కుదిపేసిందని ఆమె చెప్పుకొచ్చారు. అయితే హౌస్లో కూడా తన విభిన్నమైన ఆట శైలితో ఇప్పటికే అందరినీ చాలా బాగా ఆకట్టుకుంది సంజన. మరి సంజన గారిపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.